Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే రమ్మ.
మ్యామ్, చాలా మంది చెడు అలవాట్లకి అడిక్ట్ అయిపోతూ ఉంటారు. అది మార్చుకోవాలి, చేంజ్ చేసుకోవాలి లైఫ్ని, ఇది మనకి కరెక్ట్ కాదు అనుకుంటున్నా దాని నుంచి బయటపడలేక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ మంచి రెమెడీ, ఒక స్విచ్ బోర్డ్ కానీ మంత్రం కానీ ఏదైనా ఉంటే చెప్పండి మేడం. అది ఏ అలవాటైనా ఇంకా వాళ్ళకి వదిలేద్దాము, బయటపడాలి అనుకుంటున్న వాళ్ళకి.
సంతోషం. బయటపడాలి అనుకుంటున్న వాళ్ళకి చెడు అలవాటు అనింది మా రమ. చెడు అలవాట్లు అంటే ఏంటి? అంటే ఫిజికల్గా మనం చేసే యాక్టివిటీసా, మెంటల్గా చేసే యాక్టివిటీసా, ఏంటి దాని అర్థం?
బోతర్.
బోత్. సరే, అంటే ఫిజికల్ యాక్టివిటీస్ అంటే మీకు తెలిసినవే, రకరకాల హ్యాబిట్స్. చెడా మంచా అనేది మనం చెప్పలేం. మీరు రకరకాల రీజన్స్తో మీరు మా ముందుకు రాగలుగుతారు. ఇది అవసరం అండి, అది దానికి అవసరం అండి, ఇది దీనికి అవసరం అండి, ఇది మితంగా తీసుకుంటే మంచిదండి, ఓకే, నో ప్రాబ్లం. అందుకనే మీ జడ్జ్మెంట్స్కి మిమ్మల్ని వదిలేస్తాము. బట్ ఏదైనా మీ శారీరకంగా మీకు చెడు చేస్తుంది అనుకుంటే కనుక, మానసికంగా మిమ్మల్ని లొంగ తీసుకుంటోంది, మానసికంగా మీ చుట్టూతా ఉన్న వాళ్ళని ఇబ్బంది పెడుతోంది మీకున్న ఆ పర్టిక్యులర్ అలవాటు, చెక్. ఇక్కడ చెక్ చేసుకోండి. ఇంట్రోస్పెక్ట్. ఇంట్రోస్పెక్ట్ అంటే మన లోపల తన లోపల తనే చూసుకోవడం. మన మెడిటేషన్ సెంటర్కి వెళ్ళిపోయి కూర్చున్నప్పుడు అక్కడేమవుతుంది, వాళ్ళు మనల్ని చక్కగా కళ్ళు మూసుకుని చక్కగా ట్రైన్ చేసి కూర్చోబెట్టి మనకి చక్కగా మెడిటేషన్ అది నేర్పిస్తారు. బట్ ఆ మెడిటేషనే మనం చేసుకునేటప్పుడు ఆ పర్టిక్యులర్ మెడిటేటివ్ ఆస్పెక్ట్లో కనుక మనము మంచి బుద్ధితో, మనం మంచిగా సద్బుద్ధితో కనుక మనం ఆలోచించలేకపోతే ఆ మెడిటేషన్ కూడా సంపూర్ణం అవ్వదు. అలాగే ఏ బ్యాడ్ హ్యాబిట్ అయినా మనం దాంట్లో నుంచి కనుక బయటకు వద్దాము అని అనుకుంటే రకరకాలండి. ఫస్ట్ సంకల్పం, మనకే సంకల్పం ఉండాలి రమ అన్నట్టు. సంకల్పమే సిద్ధి, సంకల్పమే సిద్ధిస్తుంది. మనం ముందు ఇది అయిపోయింది, this is done.
Madam, ఒక డౌట్ మధ్యలో, అసలు చెడు అలవాట్లు అనేది ఎందుకు వస్తూ ఉంటాయి? ఏదన్నా పర్టికులర్ రీజన్ ఉంటుందా అంత అడిక్ట్ అయిపోవడానికి?
చూడండి, చెడు అలవాట్లు అనేవి ఒక ఏదైనా అలవాటు అంటే ఏంటి, మన ఇంగ్లీష్లో హ్యాబిట్ అంటాం.
హ్యాబిట్.
హ్యాబిట్ అనేది ఏంటి? అలవాటు, హ్యాబిట్ ఎప్పుడు వస్తాయి? ఏదైనా నిరంతరం ఒకటే ప్రక్రియ మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తుంటే అది హ్యాబిట్గా మారిపోతుంది. ఏదైనా మంచి పద్ధతి చేస్తున్నాం అనుకోండి, విఘ్నం లేకుండా చెయ్యండి అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు ఇంట్లో.
అవును.
ఎందుకు? అది మనం అవలంబన మనం చేసుకోవాలి కాబట్టి, మనకది లైఫ్ స్టైల్లో మనకు అలవాటు అయిపోవాలి కాబట్టి అంటారు. అదే కనుక చెడు పని ఏదైనా చేస్తుంటే అబద్ధం చెప్పడం, మానసికంగా హింసించడం, అవతల వాడిని ఏడిపించడం, అవతల వాళ్ళ కన్నీళ్ళకి మనం కారణం అయ్యాం అంతే.
ఏ పూజ, ఏ క్షేత్ర విజిట్
మటాషా.
పరిపూర్ణంగా శూన్యం అవుతాయి. గోడ మీద చెక్కించుకుని పెట్టించుకోవచ్చు మనం అందరం కూడాను, నాది గ్యారంటీ. రైట్,
కొంతమంది అవన్నీ చేసేస్తూ టెంపుల్స్కి వెళ్ళిపోతూ ఉంటారు. చూసాను నేను కొంతమంది.
సరేలేండి ఏదో సరే. అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఇటువంటివి ఈ చెడు అలవాట్లు రావడానికి కారణం ఏంటంటేనమ్మా, నువ్వు అడిగినట్టు ఆస్ట్రాలజికల్గా కనుక మన శుక్రుడు ప్లేస్మెంట్, రాహు ప్లేస్మెంట్ కనుక చూసినట్లయితే వీళ్ళిద్దరూ కొన్ని కొన్ని కీలకమైన స్థానాల్లో ఉంటూ కూడా అస్తవ్యస్తంగా ఉన్నట్లయితే ఈ చెడు అలవాట్లకి లోనైపోవడం అనేవి టెంప్టేషన్.
ఓకే. ఓకే.
ఒక్కసారి ట్రై చేద్దాం.
ఓకే.
చిన్నప్పుడు భయం వేస్తుంది, అమ్మ కొట్టేస్తుందని, ఆ భయానికి కపుక్కుని ఒక అలవాటు జరిపోతాం, అమ్మ వదిలేస్తుంది, ఇదేదో బాగుందే,
ఓకే. ఆ పర్టికులర్ ప్లానెట్స్ టెంప్ట్ చేస్తాయా?
ఇది బాగుందే అనుకుంటాం. రెండోసారి మళ్ళీ అదే, మూడోసారి, పదోసారి ఇంకా బాగుంటుంది, వాళ్ళు ఎప్పటికీ పట్టుకోలేరు. ఇది అలవాటైపోతుంది, నువ్వు అన్నట్టు అడిక్షన్ అయిపోతుంది. మరి అది చెడు అలవాటేగా, మానసికంగా అది చెడు అలవాటు, చెడు ఆస్పెక్టే కదా. సో అటువంటివి అయినా, తాగుడైనా, జూదమైనా, ఏదైనా సరే, సిగరెట్ అయినా, తిరుగుళ్ళైనా, ఏదైనా అనుకోండి, దానికి ఇంకా డెఫినేషన్ లేదు. ఆ బ్రాకెట్లో బోల్డ్ వస్తాయి, కామాలు పెట్టుకుంటూ వెళ్ళిపోవడమే.
అందుకే నేను వాళ్ళకి వదిలేస్తాను స్టార్టింగ్లోనే.
అదే మనం అందరం వదిలేసుకుందాం. నాలో ఉంటాయండి, ఆవిడలో ఉంటాయండి, మనందరిలో ఉంటాయి, ఏవో బుజ్జి బుజ్జివి ఏవో ఉంటూ ఉంటాయి మనకి.
అందరిలో ఉంటాయి, అందరిలో ఉంటాయి, ఉంటాయి.
ఆ బుజ్జి బుజ్జివన్నీ మనం తీసేయాలి అని అంటే అప్పుడు మనం ఏం చేయాలి అంటే ఎప్పుడూ కూడా మన సంకల్పం ఫస్ట్ చాలా స్ట్రిక్ట్గా పెట్టుకోవాలండి. ఇది ఈ హ్యాబిట్లో నుంచి మనం బయటికి రావాలి. ఓకే, ఈ హ్యాబిట్లో నుంచి మనం బయటికి రావాలి, దాన్ని బాగా ఫోకస్డ్గా ఉంచుకోవాలి. దాంతోపాటు దైవ బలం కూడా మనం తోడు తెచ్చుకోవచ్చు, ఇబ్బంది లేదు, చాలా మంచిది, ఇంకా ఫాస్ట్గా అవుతుంది. వారాహి మాత స్తోత్రాలు కానివ్వండి, కోపం అయినా సరే, అంతెందుకు రమ్మ, కోపం కూడా చెడే కదా, రియాక్షన్.
అది కూడా అవును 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 చెడే.
కొంతమంది నేను చూస్తూ ఉంటాను, చిటుక్కున వస్తుంది కోపం, చిచ్చుబుడ్డిలాగా.
అవును,
అది ఎంత చిటుక్కున వస్తుందో, ఎంత పెద్ద గొంతు వచ్చేస్తుందో. ఎందుకు? రియాక్షన్ వర్సెస్ రెస్పాన్స్ కనుక మనం అందరం అలవాటు చేసుకుంటే,
నాకు కూడా కోపం వెంటనే వచ్చేస్తుంది.
నేనైతే ఎప్పుడు చూడలేదు రమా, అబద్ధం చెప్తాను నేను నమ్మను. రియాక్షన్ వర్సెస్ <laughs> చూడు,
మీ మీద రాదు, Depends on person situations.
thank you. Reaction versus response, ఈ రెండు కనుక మనం అలవాటు చేసుకుంటే అది ఎప్పుడు మంచిది. తర్వాత మనం ఇంకొక వీడియో చేసుకుందాం దాని మీద. కానీ ఎప్పుడు కూడా వారాహి మాత స్తోత్రం కానివ్వండి, వారాహి మాత కవచం కానివ్వండి, దుర్గామాత స్తోత్రం కానివ్వండి, అవి చేసుకోండి. చేసుకుంటూ ఆ పర్టిక్యులర్ హ్యాబిట్ మనకి పోవాలి, కోపం పోవాలి, ఇది నేను వదిలేశాను, మళ్ళీ నేను దీని జోలికి పోకుండా చూసుకోండి మీరు అని అమ్మవారిని మనం పూజించుకోవడం. తర్వాత ఇంకా నంబర్స్ ఇస్తాను, రాసుకోండి.
147, 023, 0927, 147, 023, 0927. ఇంకొక నెంబర్ రాసుకోండి దాని కింద, 25, 36, 397, 2190. పెద్ద నంబర్లు, సారీ, బట్ ఇవే క్యూరేట్ చేయవలసి వచ్చింది నాకు. 25, 36, 397, 2190. ఓకే, ఈ నంబర్స్ రాసుకోండి, సరిపోతుంది. అండ్ ఈ నంబర్స్ ఎప్పుడు కూడా లెఫ్ట్ బాడీ పార్ట్ మీద బ్లూ కలర్ పెన్తో రాసుకోండి. ఇప్పుడు నాకు వచ్చిన ఫోన్ కాల్స్ ఎగ్జాంపుల్సే మీకు చెప్తాను, ఎవ్వరి పేర్లు తీయనండి. I protect everybody's identity. మనం రాసాము, వాళ్ళు అలవాటు మానేశారు, మనం కాగితం తీసాం వాళ్ళ దిండు కింద, మళ్ళీ మొదలు పెట్టారు 25 రోజుల తర్వాత, 30 రోజుల తర్వాత.
ఓకే.
అలా చేయొద్దు. ఏదైనా సరే 3 months పెట్టండి.
3 months
వాళ్ళు రాసుకోరు, వాళ్ళు మీ మాట వినరు, రాయించుకోరు, రాసుకోరు. దిండు కింద సైలెంట్గా పెట్టేసేయండి.
పేపర్ మీద రాసి పెట్టాలి మరి.
లేదు దిండు కింద వాళ్ళు నిద్రపోతున్నప్పుడు ఒత్తికెళ్ళినప్పుడైనా సరే చప్పుడు వస్తుందండి, ఇప్పుడేంటి, వెరీ గుడ్. మీరు భోజనం వండుతారు కదా, వండినప్పుడు use your index finger, first finger, index finger, మొదటి వేలు, చూపుడు వేలు అంటాం కదా, చూపుడు వేలుతో ఆ భోజనం మీద ఇలా భోజనంలోకి వేలు గుచ్చేసేసి మరి రాయకండే, పైనే ఆకారం. వాళ్ళు ఈ హ్యాబిట్ని వదిలేశారు, ఆ నంబర్ యొక్క వైబ్రేషన్ అందుతుంది.
ఓకే ఓకే, ఫుడ్ తింటారు కాబట్టి.
సింపుల్.
ఓకే
ఇది చేయండి, నిరంతరం చేయండి, అట్లీస్ట్ ఫర్ 3 months. అది ఏ అలవాటు ఉందైనా సరే మనలో, సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏదైనా నాకు ఒక చిన్న అలవాటు ఉండొచ్చు, మీకు చిన్నది, తనకు చిన్నది, అలాంటివన్నిటికీ మనం ఇలాంటివి వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే, ఇంకెవరికి కావాలంటే ఎవరికి వాళ్ళు రాసుకోవచ్చు.
మీరు సెల్ఫ్గా వ్యాలిడేట్ చేసుకోండి, ఇంట్రోస్పెక్ట్ చేసుకోండి.
Powerful numbers
మీ పర్సనాలిటీ మీకు తెలుసు కాబట్టి చక్కగా వాడుకోండి, సరిపోతుంది.
మనకి మనకే తెలుస్తాయి కొన్ని కొన్ని పర్సనల్స్ మంచివి కాదు అని.
రైట్ రైట్,
అలాంటి వాళ్ళందరికీ చాలా యూజ్ అవుతుంది మేడం. మంచి నెంబర్ పరిచయం చేస్తారు. Thank you so much. నమస్తే.
నమస్తే అమ్మ.